పార్లమెంటులో చంద్రబాబు అతని అవినీతిని ఉతికి ఆరేసి ఒక భారీ ఎత్తున దేశవ్యాప్తంగా చర్చకి తెరలేపిన కళ్యాణ్ ముఖర్జీ ఎవడు? అసలు ఎందుకు ఆయనకి చంద్రబాబుకి గొడవ వచ్చింది? చంద్రబాబు విషయంలో అతను ఎందుకు మండిపోతున్నాడు? ఒక రేపటి రోజున పొరపాటున ఏదన్నా ఇండియా కూటమిలోకి చంద్రబాబు వస్తే ఏం చేయబోతాడు? ఒక ఉప ప్రధానిగానో ప్రధానిగానో ఆయనకు ఆఫర్ ఇచ్చినప్పుడు ఇదే తృణమూల్ కాంగ్రెస్కి సంబంధించిన ఈ ఎంపీ దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటాడు, ఎలా మాట్లాడతాడు? ఈరోజు ఎన్డీఏలో ఉన్నాడు కాబట్టి చంద్రబాబుని ఆ విధంగా ఉతికారేసాడా? అసలు ఆయనకి లోద్రా స్థాయిలో ఏదైనా కేసు అప్పగిచ్చుంటే ఇంత పెద్ద మాటలు మాట్లాడి ఉండకపోయేవాడా? కళ్యాణ్ ముఖర్జీ అసలు ఎవరు అంటే ఈయన శ్రీరాంపూర్ అనే ఒకనొక వెస్ట్ బెంగాల్లోని నియోజకవర్గం నుంచి ఈయన ఇది చేస్తున్నాడు. 4 సార్లు లోక్సభకి ఎంపిక అయ్యాడు. Kalyan Mukherjee is Indian politician, All India Trinamool Congress. He is a senior advocate, Supreme Court of India, Calcutta High Court. He is 4-time member of Parliament. He has won in 2009, 2014, 2019, 2024 Indian general elections from Serampore. ఇతను ఒక ప్రముఖ న్యాయవాది. చాలా పెద్ద కేసులను కూడా ఈయన వాదించి తృణమూల్ కాంగ్రెస్ తరఫున బీకామ్ ఎల్ఎల్బి చదివి ఈయన పెద్ద కలకత్తా హైకోర్టు 1981 నుంచి న్యాయవాదిగా ఉన్నాడు. రిజ్వానూర్ రెహమాన్ కేసు, నందిగ్రామ్, చోటా అంగారియా, బికారీ పాస్వాన్ కేసు, సింగూర్ సెక్షన్ 144 విధించడం మరియు వివిధ భూసేకరణ కేసులకు సంబంధించిన కొన్ని కేసులు, ఇవన్నీ వాదించి 2009 నుంచి ఈ రోజు వరకు ఆయన వరుసగా గెలుస్తూ వస్తున్న అతిపెద్ద తృణమూల్ కాంగ్రెస్ లీడర్. ఈయనకి చంద్రబాబుకి గొడవ ఏంటి అంటే, నిజానికి ఈయన లేవనెత్తిన పాయింట్ ప్రకారం చూస్తే ఎలక్షన్ రోజు, ఆ రిజల్ట్ రోజు నారా చంద్రబాబు నాయుడు సతీమణి 521 కోట్ల రూపాయల మేర ధనాన్ని పొందిందని ఆ ర్యాలీలో, ఇది ఇంత పెద్ద కేసులు ఎదుర్కొన్న చంద్రబాబు నాయుడు మీ సపోర్ట్తో ఈరోజు మీరు 2 పిల్లర్లు, ఒక పక్క నితీష్, ఇంకో పక్క చంద్రబాబు స్టిక్స్ అంటే మీరు ఇది అవిటి కుటుంబం రెండు కర్ర ఊత కర్రలతో నడుస్తోంది. అందులో చంద్రబాబు నాయుడు మీద అతిపెద్ద అవినీతి కేసును మీరే వేశారు. అందులో ఒకటి IT case, రెండోది వచ్చి జిఎస్టీ కేసు. ఇవి రెండు సెంట్రల్ గవర్నమెంట్ వేసినట్టు ఈ దేశమంతా తెలుసు. ఆయన జైల్లో కూడా పెట్టింది సెంట్రల్ గవర్నమెంట్. దీనిలోంచి మీరు ఆయన్ని ఈరోజు ఆయన మీకు ఎన్డీఏ కూటమిలోకి రాగానే ఎలా పునీతుడయ్యాడు, ఆ రోజుల్లో ఆయన ఎలా దుర్మార్గుడు, అవినీతిపరుడు అయ్యాడు, వీటికి మాకు సమాధానం చెప్పాలి. చంద్రబాబు నాయుడు లాంటి అవినీతిపరుడితో మీరు అంటకాగడం దేన్ని సూచిస్తోంది? ఇది మీ నైతికతని దెబ్బతీసే అంశం కాదా అని ఎవరు అడిగిచ్చారు? వైసీపీ ఏమన్నా డీల్ ఏమన్నా పెట్టుకుందా ఈ కళ్యాణ్ ముఖర్జీతో? మామూలుగా ఇలాంటివి బాగా వర్కౌట్ అవుతుంటాయి. పీకే కూడా వైసీపీ గవర్నమెంట్కి నేను చాలా ఉదారంగా సేవలు అందించి తప్పు చేశాను, వాళ్ళు ఏంటంటే సంపద సృష్టి మీద పెట్టకుండా ఈ విధంగా అనవసరంగా సంక్షేమం మీద పెట్టడం వల్ల రాష్ట్రం దివాలా తీస్తుంది అన్న కోణంలో ఆయన 1-2 సార్లు నొక్కి వక్కాణించిన విధం రాష్ట్రమంతా దేశమంతా ఒక దావానంలా వ్యాపించింది. ఇలాంటివి ట్రిక్లు పొలిటికల్ పార్టీస్ బాగా చేస్తుంటాయి. ఈ లెక్కన పార్లమెంటులో ఈయన అడగమన్న ఒక ప్రశ్నకి వెనక ఏదైనా, లేకపోతే ఈ లేవనెత్తమన్న పాయింట్ వెనక ఏదైనా కుట్రకోణం కానీ లేకపోతే కుంభకోణం కానీ దాగుందా అనేది చాలా పెద్ద విషయం. ఇదే తృణమూల్ ఎంపీ, లేడీ ఎంపీ ఒక ఆమె ఉంది, మొహిత్రి ఏదో పేరు మీద, ఆమె కూడా మోడీని గడగడలాడించడం, అసలు మోడీని గడగడలాడించడంలో టీఎంసీలో పేరెన్నికగన్న ఎంపీలు ఉన్నారు. అందులో భాగంగానే ఆమె మీద ఆ తర్వాత బీజేపీ చాలా భారీ ఎత్తున ఒక కుంభకోణాన్ని, మెయిల్ కుంభకోణాన్ని బయటకు తీసి ప్రశ్నలు లేవనెత్తినందుకు గాను ఆమె ఏమేమి ఎట్లాంటివి ఏమేమి కుట్రలు చేసింది, ఆమె వెనక జరిగిన బ్యాక్గ్రౌండ్లో ఏమేమి జరిగాయి అనేది అప్పట్లో చాలా పెద్ద చర్చ అయింది. ఇదే సమయంలో బీజేపీ మీద ఇంత భారీ ఎత్తున, అది కూడా చంద్రబాబుని ఇచ్చేసి సెంటర్ చేసి టార్గెట్ చేసి మాట్లాడిన ఈ మాటలు ఇప్పుడు కళ్యాణ్ ముఖర్జీ ఎలాంటి స్థితిగతులను ఎదుర్కోబోతాడు అనేది ఒక చర్చ. ఎందుకంటే బీబీసీ అనేది ఇదే బీజేపీ అగ్రనేత నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో అతను గుజరాత్ అల్లర్ల కేసును తిరగదోడి డాక్యుమెంటరీగా తయారు చేసి వదిలినందుకు చాలా పాట్లు పడుతుంది. IT రైడ్లు కూడా జరిగినాయి. కళ్యాణ్ ముఖర్జీ మీద రేపటి రోజున IT రైడ్లు జరగవన్న గ్యారంటీ లేదు. ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ ఇలాంటి వాళ్ళు ఏదో ఒక రూపంలో అతన్ని ఇరకపెట్టకుండా ఉండరు. చాలా చాలా విన్యాసాలు జరగబోతున్నాయి, జరుగుతాయి కూడా. కళ్యాణ్ ముఖర్జీని ఎక్కడో చోట ఇరకబెట్టేస్తారు. ఆయన పెద్ద లాయర్ అయినా కానీ ఆయన ఏదో ఒకటి ఆయన ఇప్పటివరకు సంపాదించిన ఆస్తుల్లో ఉన్న లొసుగులు వాటన్నిటిని తీసి IT raids అనేవి జరగడము అలాంటివి ఏమన్నా రేపటి వార్త వినవచ్చు మనం. ఎందుకంటే బీజేపీ ఇట్లాగా ఫైర్ అయిన వాళ్ళని అంత తేలిగ్గా వదిలిపెట్టదు, దాని యొక్క స్కూల్ అది. ఇప్పుడు మనకు తెలియాల్సింది ఏంటంటే ఇది ఆయన చాలా జెన్యూన్గా పాయింట్ లేవదీశాడా, లేకపోతే దీని వెనక వైసీపీ ఎంపీల హస్తం ఏదైనా ఉందా? వైసీపీ ఏదైనా ప్రీప్లాన్డ్గా అతనికి ఇన్ని వందల కోట్లు ఇచ్చి పార్లమెంట్లో మీరు ఈ విధంగా బ్లాస్ట్ చేయండి, మేము కావాలంటే చూసుకుందాం అని వైసీపీ నుంచి ఆయనకి ఏమన్నా ముడుపులు అందాయా? ఎందుకంటే అక్కడ ఒక చంద్రబాబు నాయుడు, ఆయన సతీమణి వాళ్ళు షేర్ మార్కెట్లో సాధించిన డబ్బు ఇవి దేశమంతా తెలుసు ఆ రోజున. కానీ దాన్ని హైలైట్ చేయమని ఆయన ఎవరో ప్రేరేపించకపోతే టీడీపీ నుంచి కూడా 16 మంది ఎంపీలు ఉండగా అక్కడ ఎలా ఆయన ఇంత పెద్ద ఎత్తున మాట్లాడుంటాడు? దీనికి ఏదన్నా వెనక ఆధారం ఉందా? దీన్ని డొంక ఏమన్నా బయటపడుతుందా త్వరలో? ఎందుకంటే ఇవన్నీ పుసుక్కని అనే మాటలు కావు. రేపటి రోజున ఆయన ఇండియా కూటమిలోకి వచ్చి ఉప ప్రధాని ప్రధాని అయ్యి ఏదైనా ఛార్జ్ తీసుకొని ఇలాంటి వాళ్ళ మీద రేపు రివెంజ్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది కదా అనేది ఒక ఆలోచన. ఆ ఆలోచన వచ్చి నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది ఒక టెన్షన్. ఈయనైతే ఒక పెద్ద ప్రముఖ లాయరు, న్యాయవాది. చంద్రబాబు మీద ఉన్న కేసుల్ని వాదించి చంద్రబాబుని గట్టిన పడేయమంటే కూడా పడేసే అనక అంత శక్తి సామర్థ్యాలు ఉన్నవాడు. బట్ లాయర్లతో చాలా బాగుంటాడు చంద్రబాబు. ఎందుకంటే ఆయన చెప్పే మాటలను బట్టి జ్యుడిషియరీ, మీడియా ఇవన్నీ మన చేతుల్లో ఉంటే మనం చాలా క్షేమంగా ఉంటాం. మన ప్రభుత్వం పదే పదే వస్తూ ఉంటుంది, మనం పదే పదే ముఖ్యమంత్రులు అవుతూ ఉంటాం. ఒక సమయంలో రాజ్యసభకు పంపించాల్సిన వాళ్ళని సుప్రీంకోర్టు వరకు, చీఫ్ జస్టిస్ వరకు తయారు చేసిన ఘన చరిత్ర ఉన్న చంద్రబాబు ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి ఆయనకున్న కేసుల్ని పదే పదే రాసి ఎల్లో మీడియా ఈయన మీద ఈ రూపున పార్లమెంట్ అంటే ఏంది? అది పెద్ద న్యాయస్థానం, అది చట్టసభ, చట్టాలను అక్కడే తయారు చేస్తారు. అలాంటి చట్టసభలో చంద్రబాబు అనేవాడు ఒక అవినీతి పరుడు ముద్రేసినప్పుడు ఎల్లో మీడియా ఈ మాటను అందుకొని రాస్తుందా రాయదా? ఇవన్నీ ఆసక్తికరమైన అంశాలుగా మారాయి. అది ఎట్టి పరిస్థితిలో రాదు, ఆంధ్రజ్యోతిలో రాదు, ఈనాడులో రాదు. దీన్ని సాక్షి ప్రముఖంగా ప్రచురించాలి. సాక్షి ఈ విధంగా ఏదన్నా వెనకాల ఏమన్నా కుమ్మక్కైందా వీటి వెనక అంటే అలాంటివి రేపు వస్తాయి. ఎందుకంటే బీజేపీ ఊరికే ఉండదు, వాటిని ఏదో ఒకటి దాన్ని బయటకు తీసి ఇదిగో ఒక మరక అంటించే ప్రయత్నం చేస్తారు. ఈ కుంభకోణం దీని వెనక దాగుంది, దీని వెనక వాళ్ళు వెళ్ళి ఇక్కడ మాట్లాడి పని చేయించారు, ఇలాంటివన్నీ ఉంటాయి. మరి చూడాలి ఈ కళ్యాణ్ ముఖర్జీ మీద ఎలాంటి అంశాలు తెర మీదకి వస్తాయి.